అభివృద్ధి జరుగుతున్న భారతదేశం ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ స్థానానికి ఎదగడానికి ప్రజల సహకారం ఎంతైనా అవసరమని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా the zonal municipal employees union జిల్లా ఏలూరు యూనిట్ ఆధ్వర్యంలో కోటదిబ్బ ఒకటో నెంబర్ సర్వీస్ రిజర్వాయర్ వద్ద జరిగిన జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమానికి ఎస్ఎంఆర్ పెదబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. భారతదేశం ఆంధ్ర రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతుందని అన్నారు. ఏలూరు నగరాభివృద్ధి విషయంలో శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్, డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ పాలకవర్గం ప్రజల అవసరాలను గుర్తించి ఉదయం నుండి రాత్రి వరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ల అవసరాలు తీరుస్తూ నగరాభివృద్ధికి కృషి చేస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు తొలుత జాతీయ జెండా ఆవిష్కరించి గాంధీజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు, చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, వంకదారు ప్రవీణ్, పాము శామ్యూల్, పుచ్చల సన్నీ సుజాత, నేత విజయ్ కుమార్ జైన్, యూనియన్ నాయకులు అప్పలరాజు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
సుందరముగా మాదే స్వతం బంగారు పంటల జోహార్ మహాత్మా గాంధీజీ.
మరి ఏ రోజైతే వాళ్ళు ప్రాణత్యాగాలు చేసి మన భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చారో అవన్నీ కూడా తూచా తప్పకుండా మనందరం కూడా చక్కగా అనుసరిస్తున్నాము. కాబట్టే మన దేశం ప్రతిరోజు కూడా మరి అభివృద్ధి చెందుతూ వస్తుంది. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా చాలా అభివృద్ధి దిశలో చాలా వేగంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, అట్లాగే ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి నగరపాలక సంస్థ నగరపాలక సంస్థ నుంచి గౌరవ మేయర్ గారు కానివ్వండి, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఏలూరు నగర అభివృద్ధికి అనేక రకాలుగా ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా సమకూరుస్తూ ఏలూరు నగర అభివృద్ధికి కూడా ఏలూరు నగరపాలక సంస్థ మేమందరం కూడా కృషి చేస్తున్నాము. మన భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలోకి రావాలి, అట్లాగే మన ఆంధ్ర రాష్ట్రం కూడా మన భారతదేశంలోకి వెళ్ళ మొదటి రాష్ట్రం రావాలని చెప్పి ఏదైతే మనం సంకల్పించుకున్నామో అది నిజం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏలూరు నగర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో జరిగే డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు, ప్రశాంత్ రియల్ ఎస్టేట్ అధినేత, ఎక్సలెన్సీ అవార్డు గ్రహీత ఎస్ఎంఆర్ పెదబాబు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన అప్పలరాజు గారికి, వారి బృందానికి, కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, ఇంజనీరింగ్ సిబ్బందికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ రోజున భారతదేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ. దాని ఉదాహరణే మన స్థానిక శాసనసభ్యులు బడే రాధాకృష్ణ చంటి గారు, మేయర్ నూర్జహాన్ గారు, కార్పొరేటర్లు, పాలక మండలి సభ్యులు అందరూ కూడా ఎప్పుడు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించాలన్న ఉద్దేశంతోనే వారి సేవా దృక్పథంతో పనిచేస్తున్నారు. మనం కూడా వారికి తోడ్పాటు అందించి ఇంకా మన రాష్ట్రాన్ని, మన ఏలూరు నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదంలో మనం నడిపించుకోవాలి, ప్రతి ఒక్కరి బాధ్యత ఉందని చెప్పేసి అని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.